Praise the lord. అందరికీ తండ్రి యొక్క మంచి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అయితే ఈరోజు యోబును మీ ముందుంచుదామని నేను ఎంతగానో ఆశపడుతున్నానండి. యోబుకు మరి అనేకమైన శ్రమలు, తన కలిగినదంతా తండ్రి నిమిత్తం ఆయన కోల్పోయినప్పటికీ కూడా మనము యోబు గ్రంథం అంతా మనం క్షుణ్ణంగా చదివినట్లయితే ఆయన పడిన శ్రమ, ఆయన కోల్పోయినది అంతా కూడా దేవుడు మరలా తనకి ఇచ్చాడు. అయితే చాలాసార్లు కూడా మనకి కలిగిన శ్రమలు బట్టి మనం అనేక సార్లు కృంగిపోయిన వారిగా ఉంటాం. అలా కృంగిపోయినప్పుడు మనం మాట్లాడే మాటలు ఏమంటే, యేసయ్య చూస్తున్నారా లేదా, దేవుడు ఉన్నాడా లేదా, దేవుడు అసలు నాకే ఎందుకు ఇన్ని శ్రమలు ఇస్తున్నారని అనుకుంటాం కదండి. అయితే యోబు మాత్రం అస్సలు దేవుణ్ణి 1% కూడా క్వశ్చన్ చేయలేదండి. యేసయ్య నువ్వు అసలు నాకు ఎందుకు ఇది అనుమతించావు అని కూడా ఆయన అనలేదు. ఏమన్నాడంటే, యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను అన్నాను. ఒకానొక సమయంలో కుష్టి రోగం లాంటిది వచ్చింది యోబుకి. చిల్ల పెంకులతో గోక్కుంటున్నాడు. అప్పుడు అలాంటి పరిస్థితుల్లో, ఇంకా మొండిగా ఉన్న పరిస్థితుల్లో ఏదేమైనా సరే యేసే నాకున్నాడు అని అనుకుంటున్నాడు. ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా సరే యేసే నాకున్నాడని అనుకుంటున్నాడు. దేవుడే నాకు తోడు అనుకుంటున్నాడు. నేను ఇంకా బ్రతుకున్నానంటే అది దేవుని కృప అనుకుంటున్నాడు. అయితే ఒక సందర్భంలో తన భార్య కూడా, నువ్వు ఇంకా విడిచిపెట్టవా, నువ్వు దేవుణ్ణి ఇంకా దూషించవా అన్నట్లుగా మాట్లాడతారు. అయినప్పటికీ కూడా యోబు అస్సలు ఏం పట్టించుకోకుండా, ఇంకా నా దేవుడు గొప్పవాడు, ఏమిచ్చాడో దేవుడు తీసుకున్నాడు, it's okay అన్నట్లుగా ఉన్నాడు అనమాట. కొన్నిసార్లు మన జీవితంలో కొంతమంది ఉండి వెళ్ళిపోయినప్పుడు కానీ, కొన్ని సంపాదించుకుని పోయినప్పుడు కానీ, మనం ఆర్థికంగా సరిగ్గా ఉండి ఎప్పుడైనా ఒక ఫినాన్షియల్ ఏదైనా బ్యాక్లాగ్స్ వస్తే మనము సడన్గా దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం, దేవుణ్ణి డౌట్ పడుతూ ఉంటాం, దేవుణ్ణి ప్రశ్నించే వారిగా మారిపోతూ ఉంటాం అన్నమాట. కానీ యోబు మాత్రం అలా చేయలా. ఆయన సంపూర్ణమైన విశ్వాసం దేవునిలో పెట్టాడు. అయితే అలా చేసినప్పుడు ఇదంతా ఎందుకు జరిగిందంటే, మొదటి చాప్టర్ అండ్ సెకండ్ చాప్టర్ మనం చూసినట్లయితే అక్కడ యేసయ్య సాతాను మాట్లాడుకుంటారనమాట. సాతాను అంటాడు, నువ్వే ఇచ్చావు కదా, నిన్ను బట్టే తను అలా చేస్తున్నాడు, నువ్వు ఇవ్వకపోతే ఇదంతా లేదు కదా యోబుకి, ఇదంతా లేకపోతే తప్పనిసరిగా నిన్ను దూషిస్తాడు, నిన్ను విడిచిపెడతాడని చెప్పి యేసయ్యతో మాట్లాడుతుంది అనమాట. అప్పుడు యేసయ్య అధికారం ఇస్తాడు సాతాను గాడికి, ఓకే నువ్వు వెళ్ళి యోబు దగ్గర అంతా తీసుకో, యోబు అలాంటి వాడు కాదు, ఏమున్నా లేకపోయినా యోబు నాతోనే ఉంటాడని దేవుడు చెప్తారనమాట. ఎలాగైతే అన్నీ తీసుకోక మునిపే దేవుడు సాక్ష్యం చెప్పాడో, అన్నీ తీసుకొని కోల్పోయిన తర్వాత కూడా ఆ యోబు గ్రంథంలో చివరి అధ్యాయం మనం చూద్దామండి. 42వ అధ్యాయము 12వ వచనంలో మరలా అదే దేవుడు మరలా యోబు గురించి చెప్పిన సాక్ష్యము ఏంటి? యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడుగాడిదలను కలిగెను. మరియు అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను కలిగిరి. అతడు పెద్దదానికి యోమియా అనియు, రెండవ దానికి కేజియా అనియు, మూడవ దానికి కెరెంహప్పకు అనియు పేర్లు పెట్టెను. ఆ దేశమందంతటను యోబు కుమార్తెలంతా సౌందర్యవంతులు కనబడలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములు ఇచ్చిచుండెను. అయితే దేవుడు మరలా సాక్ష్యం చెప్తున్నాడు యోబు గురించి. ఏంటంట, మొదట ఉన్నదానికంటే అప్పటికే తను ఉన్నతమైన వాడిగా ఉన్నాడు, అన్ని దేశాల కన్నా కొంత ముందస్తుగానే ఉన్నాడు, కొన్ని వేల వేల కోట్లు ఉండుండొచ్చు. కానీ అంత స్థితిలో కూడా దేవుడు తీసేసుకున్నప్పుడు యోబు ఏమనుకున్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకున్నాను అనుకున్నాడు. కానీ నిజంగానే దేవుడు తీసుకున్నప్పటికీ కూడా యోబు అంతటినీ కోల్పోయినప్పుడు కూడా, అది కేవలం నేను ఆస్తి గురించి మాత్రం మాట్లాడట్లేదు, కానీ కుమారులు కూడా కోల్పోయాడు కదండి. అయితే అన్నీ కోల్పోయినప్పటికీ కూడా మరలా దేవుడి కోసం నిలబడినప్పుడు, దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉన్నప్పుడు, దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నప్పుడు మరలా దేవుడు యోబు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటంటే మొదట ఉన్న స్థితి కంటే అధికముగా మరి విశేషముగా దేవుడు యోబుని ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం. మరి కుమారులు కలిగారు మరలా, కుమార్తెలు కలిగారు మరలా. వారంట ఆ దేశంలో అలాంటి సౌందర్యవంతులు, అంత క్యూట్గా ఉండేవారు, అంత అందంగా ఉండేవారు, అసలు ఎవ్వరు లేరంట. అలాంటి సౌందర్యవంతులైన కుమారులు కుమార్తెలను దేవుడు యోబుకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఇప్పుడు కూడా మీరు ఆ స్థితిలో ఉంటే, ఎప్పుడైనా ఏదైనా కోల్పోయి మీరు ఉన్నారనుకోండి, కంగారు పడొద్దు. దానికంటే ఉన్నతమైనది దేవుడు మనకి ఇస్తాడు ఎప్పుడైతే మనం దేవుని కోసం నిలబడతామో. ఒకసారి మనమందరం కళ్ళు మూసుకొని దేవుడికి ప్రార్థన చేద్దామండి. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభు యేసయ్య, నీ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవ, నీకు వందనములు ప్రభువా. యేసయ్య, నువ్వు ఏదైతే మాకు ఇచ్చి తీసుకుంటున్నావో ప్రభువా, అప్పుడు నిన్ను నిందించేవారుగా కాకుండా, నిన్ను ప్రశ్నించేవారుగా కాకుండా, నీ నుంచి దూరంగా పారిపోయేవారుగా కాకుండా ప్రభువా, యోబు వలె నాయన మరింత నీకు దగ్గరగా రావడానికి, మరింతగా బలపరచబడడానికి, మరింతగా విశ్వాసంలో ముందుకు సాగడానికి నీ భాగ్యం అనుగ్రహించండి, బలపరచండి, స్థిరపరచండి.
యేసయ్యా, ఆయన యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అన్నట్లుగా ప్రభు అట్టి రీతిగా మేము నీ మీద ఆధారపడేవారిగా, మా విశ్వాసం నీ యందు ఉంచేవారిగా మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి యోబు మా జీవితంలో ఒక గొప్ప నాయన యేసయ్యా ఇన్స్పిరేషన్గా మేము తీసుకొని ముందుకు సాగే భాగ్యం దయచేయండి తండ్రి. ప్రభు నాయన మీకే నాయన సర్వాధికారములకు అప్పజెప్పుకుంటున్నాము తండ్రి. నాయన మీరే మహిమలు ఘనతలు ప్రభావం పొందుకున్న త్వరగా రానైనా నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.